ప్రభుత్వ పథకాల అమలులో పైరవీకారులు, రికమెండేషన్లకు స్థానం లేకుండా నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరిగేందుకే ప్రభుత్వం ప్రజల నుంచి సమాచారాన్ని సేకరిస్తుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అధికారులు, సిబ్బంది నుంచే దరఖాస్తు ఫారాలను తీసుకొని అందులోని సమాచారాన్ని పూర్తిగా నింపి తిరిగి అధికారులకు ఇవ్వాలని ఆయన సూచించారు. జిల్లాలోని ప్రజలందరికీ సరిపోను దరఖాస్తులు ముద్రించి ఉంచామని, ఈ విషయంలో జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకున్నారని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా చేపడుతున్న ఈ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మద్దతు ఇవ్వాలని, పూర్తిస్థాయి సమాచారం ప్రభుత్వం వద్ద ఉంటే ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందించేందుకు వీలవుతుందని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజలకు నిరంతరం అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉంటారని, ఎటువంటి సందేహాలున్నా వారిని అడిగి తెలుసుకుని మరీ దరఖాస్తు ఫారాలను నింపి ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రవినాయక్ సూచించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని 21వ వార్డులో నిర్వహించిన వార్డు సభలో RDO Anil Kumar, municipal commissioner Pradeep Kumar, ward councillor Anand Goud, ఇతర అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
మన జిల్లాలో 46 టీమ్స్ ద్వారా ఈ 441 గ్రామ పంచాయతీలు మరియు 3 మున్సిపాలిటీలో ఉన్నటువంటి 86 వార్డ్స్ లో ఈ అప్లికేషన్స్ తీసుకున్నాం. సుమారుగా 2,30,000 హౌస్ హోల్డ్స్ ఉన్నప్పటికీ ఎక్కువ మంది, కొంతమందికి విడిగా ఒక కుటుంబానికి ఒకటే అప్లికేషన్ అని చెప్పినప్పటికీ కొంతమంది పెళ్లిళ్ళు అయిపోయిన కొడుకులు కోడళ్ళు వాళ్ళకి సపరేట్ గా అప్లికేషన్స్ కావాలి అని చెప్తున్నారు. కాబట్టి 2,30,000 హౌస్ హోల్డ్స్ ఉన్నా కానీ జిల్లా వ్యాప్తంగా 4 లక్షల అప్లికేషన్స్ ని ప్రింట్ చేయించాం.
ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, ఇది ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన వ్యవహారం. దీంట్లో ఒకరి పెత్తనం అవసరం లేదు, ఏం అవసరం. వాళ్ళకు సంక్షేమ పథకాలు అందాలంటే ఇది నమోదు చేసుకొని అధికారులకు ఇస్తే దాంట్లో ఎలిజిబిలిటీ ప్రకారంగా మీకు ఆ పథకాలు అందుతాయి. దళారీ వ్యవస్థ ఉండదు, ఎవరికి కూడా ఏమి ఇచ్చుకోవాల్సిన పని ఉండదు, మొత్తం కూడా కంప్యూటర్లో ఫీడ్ అవుతుంది. గతంలో లాగా ఎవరి దగ్గరకు పోయి నాకు ఇది కావాలి అది కావాలని అడగాలి. ప్రభుత్వం అంటే ప్రజల కోసం సేవకులుగా ఉండి పనిచేసే ప్రభుత్వం. సో ఆ ప్రభుత్వాన్ని మీరు మార్పు తీసుకొచ్చి ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కాబట్టి మీకోసమే అహర్నిశలు పనిచేసేందుకు ఇక్కడ నాయకులు కానీ, ఎమ్మెల్యేలుగా మేము కానీ, మన ముఖ్యమంత్రి కానీ, అలాగే ఇక్కడ జిల్లా ఉన్నతాధికారులు కలెక్టర్ గారితో సహా అందరూ కూడా మీకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ అభయహస్తాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. దీన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఎటువంటి హైరాణ కూడా పడక్కర్లేదు. ఒకవేళ ఈరోజు మీరు అప్లై చేసుకోకుంటే రేపు అప్లై చేసుకోవచ్చు, ఎల్లుండి చేసుకోవచ్చు, 6వ తారీఖు దాకా చేసుకోవచ్చు. ఇంకేమైనా మిగిలినా కూడా మాకు తీసుకొస్తే దాన్ని కంప్యూటర్లో ఎక్కించే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి రిజిస్టర్ చేసుకుంటా ఉన్నారు, అప్లికేషన్ ఫామ్స్ ఇస్తా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మొత్తం మహబూబ్నగర్ పట్టణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించాలని చెప్పి మున్సిపల్ అధికారులను కోరుకుంటూ.